ధర్మస్థలి అసహజ మరణాల వెనుక ఈ మొత్తం కూడా షాకింగ్ నిజాల వెనుక మరో కోణం కూడా వెలుగు చూసింది. తాజాగా ఆర్టీఐ కార్యకర్త జయంత్ అనే కార్యకర్త ఇక్కడ అక్కడ దర్యాప్తు చేసే ధర్మస్థలి మరణాల విషయంలో దర్యాప్తు చేసే బృందానికి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాంట్లో చెప్పిన విషయాలైతే ఇప్పుడు విస్తుగొలుపుతున్నాయి. దీంట్లో పోలీసుల పాత్ర ఉందా అంటే 15 ఏళ్ల నుంచి అక్కడ ధర్మస్థలి ప్రాంతంలో ఈ దీంట్లో ఉన్న బెల్తంగుడి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ మొత్తం మిస్టరీ డెత్ల రికార్డులన్నింటినీ కూడా డిలీట్ చేశారు. ఆ డిలీట్ చేయటం వెనుక ఎవరి హస్తం ఉంది అనే కోణంలో అయితే ఇప్పుడు సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. దీని వెనుక ఎవరున్నారు, ఏంటి అంటే వాటి లెక్కలు లేకపోవటం ఏంటి, వాటిని ఎందుకు కావాలనే డిలీట్ చేశారు అనేది అయితే ఇప్పుడు ప్రశ్నగా మారింది. అయితే ఇక్కడ ఈ జయంత్ చెప్పేదాని ప్రకారం తాను ఒక మహిళ అని మృతదేహాన్ని అధికారుల సమక్షంలో పూడ్చుతుండగా తాను చూశాను. ఇది 15 ఏళ్ల క్రితం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను ఆర్టీఐ కార్యకర్తగా పోరాటం చేస్తున్నాను. దానికి లెక్కలు ఇవ్వమని ప్రభుత్వాన్ని కానీ పోలీసులకి పలుమార్లు ఆర్టీఐ నుంచి దరఖాస్తు చేశాను. ఈ దరఖాస్తు నేపథ్యంలోనే ఈ విషయం వెలుగు చూసింది. 15 ఏళ్ల క్రితం నుంచి ఉన్న రికార్డులని డిలీట్ చేశాము. ఇది సాధారణ పరిపాలనలో భాగంగా అంటే అధికారుల ఆదేశాల ప్రకారం మేము డిలీట్ చేశామని అయితే పోలీసుల నుంచి నాకు ఒక రిపోర్ట్ అందింది. కాబట్టి ఈ విషయంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే మరో కోణంలో ఈ కేసుని విచారించవచ్చు అని ఈ జయంత్ చెప్పడంతో మొత్తం కూడా ఆ దిశగా ఈ దర్యాప్తు బృందాలు అయితే ఇప్పుడు ఒక అడుగు ముందుకేస్తున్నాయి. ఏదేమైనా సరే ఇప్పటికే అక్కడ ధర్మస్థలి పరిసరాలలో మొత్తం కూడా ఈ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినట్లుగా చెప్పిన చోట్లల్లా కూడా తవ్వకాలు ప్రారంభించిన అధికారులు ఇక్కడ ఈ జయంత్ వ్యాఖ్యలని, జయంత్ ఇచ్చిన రిపోర్టుని అంటే ఆర్టీఐ కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదుని ఏ విధంగా చూస్తారు, పోలీసుల్ని విచారిస్తారా అనేది అయితే చూడాలి.